గురుగారు, పాండవులు అరణ్యవాసం, అజ్ఞాతవాసం పూర్తి చేసిన తర్వాత ఎక్కడ విడిది చేశారు? ఎన్ని రోజులు వేచి ఉన్నారు? ఎవరినైనా దూతగా పంపారా?
పాండవులు అజ్ఞాత అరణ్యవాసాలు పూర్తి చేసిన తర్వాత ఉపప్లావ్యము అనే చోట చిన్న చిన్న నిర్మాణాలు ఏర్పాటు చేసుకుని అక్కడ స్థిరంగా జీవనం గడుపుతున్నారు. ఉత్తర గోగ్రహణం తర్వాత పాండవులు విరాటరాజు కొలువులో ఉన్నారు. ఒక సంవత్సరం అజ్ఞాతవాసం గడిపారు. ఇక్కడే కీచక సంహారం జరిగింది. ఇక్కడే వలలుడు ఇతర అనేక వీరులను అంతం చేశాడు. కంకుభట్టు వీరంతా కూడా పాండవులే. ధర్మరాజు కంకుభట్టు బృహన్నల మన అర్జునుడు అంటూ అందరికీ తెలియవచ్చింది. ఇప్పుడు ధృతరాష్ట్రుడు తనంత తానుగా పాండవులను తన రాజ్యానికి పిలిపించి, ఆయన ధర్మరాజా, విజయవంతంగా అజ్ఞాతవాసం కూడా పూర్తి చేశావు కనుక ఇది నీ రాజ్యం, స్వీకరించవలసింది అంటూ తిరిగి అప్పగించాలి. ఈ బాధ్యత ధృతరాష్ట్రుడి భుజస్కంధాల మీద ఉన్నది. కానీ ధృతరాష్ట్రుడు నిమ్మకు నీరెత్తినట్లు నిశ్శబ్దంగా ఉన్నాడు. పాండవులు ఒక సంవత్సర కాలం అజ్ఞాతవాసం సంవత్సరం అయిన తర్వాత కూడా ఒక సంవత్సర కాలం వేచి ఉన్నారు ఉపప్లావ్యంలో. ఎంతకాలమైనా ఇలాగే ఏం చెయ్యాలి అనే ఉద్దేశ్యంతో ధర్మరాజు తమ పురోహితుడైనటువంటి ధౌమ్యుడిని ధృతరాష్ట్రుడి వద్దకు రాయబారిగా పంపించాడు. మా రాజ్యం మాకు అప్పగించినట్లయితే తిరిగి యథాప్రకారంగా మేము మా విధులను నిర్వహించుకుంటాము. సమాధానంగా ధృతరాష్ట్రుడు సంజయుడు అనే వ్యక్తిని తన రాయబారిగా పంపాడు. మొదటగా ఒక సంవత్సర కాలం పాటు ఉపప్లావ్యంలో నిశ్శబ్దంగా వేచి చూచి వేచి చూచి వేచి చూచి విసిగి వేసారిపోయిన పాండవులు తమ పక్షంలో ధౌమ్యుడిని రాయబారిగా పంపగా ఆ ధృతరాష్ట్రుడు సంజయుడిని రాయబారిగా పంపాడు. ఇలా మీకు ఉండడం అలవాటైపోయింది, ఇలాగే ఉండండి. ఇలా మాకు ఉండడం మాకు అలవాటైపోయింది కాబట్టి మేము ఇలాగే రాజరిక వ్యవస్థలో ఉంటాం. ఇప్పుడు యుద్ధ పరిస్థితులను తీసుకువచ్చే అవసరం మీకు లేదు. ధర్మరాజు మంచివాడు అన్న అపకీర్తిని కీర్తిని అపకీర్తిగా ఎందుకు మార్చుకుంటారు? మీరు ఇలాగే ఉండండి అన్నాడా సంజయుడు. దానితో ధర్మరాజు కృష్ణుడిని రాయబారిగా పంపాడు. ఇది మూడవ రాయబారం. ధౌమ్యుడు, సంజయుడు, కృష్ణుడు. కృష్ణ రాయబారం రావడంతో ఇక యుద్ధం తప్పనిసరి అన్న పరిస్థితులు ఏర్పడ్డాయి. అయినా కూడా పట్టుబదలని ధృతరాష్ట్రుడు ఉలూకుడు అనే శకుని కుమారుడిని మళ్ళీ రాయబారిగా పంపాడు.
ధౌమ్యుడు, సంజయుడు, కృష్ణుడు, ఉలూకుడు, ఇలా నాలుగు రాయబారాలు అవుతాయి. ఆ సమయంలో ధర్మరాజాదులు ఉపప్లావ్యం అనే చోట చిన్న చిన్న గృహాలు నివేశన స్థలాలలో ఏర్పాటు చేసుకుని ఉన్నారు. యుద్ధం తప్పనిసరి అనగానే మొదట అడుగు వేసి కురుక్షేత్ర రణసంగ్రామం నిర్వహించేటటువంటి చోటకు సమీపంలో పెద్ద పెద్ద సరస్సులు తవ్వించాడు ధర్మరాజు. నీటి వసతి కావాలి, మొక్కలు పెంచాలి, నీటి నిల్వలు కాపాడుకోవాలి అని ప్రపంచానికి బోధ చేసిన మహనీయుడు ధర్మరాజు. యుద్ధంలో వీరులు యుద్ధం చేసిన అనంతరం వారికి ఆయాసం వేస్తే దాహతి, ముందుగా నీటి వసతి. కనుక అరణ్యవాసం పూర్తి చేసిన తర్వాత ఒక సంవత్సర కాలం పాటు ఉపప్లావ్యంలో పాండవులు మళ్ళీ నిశ్శబ్దంగా వేచి చూచారు.